మన తెలుగు చిత్రసీమ రంగానికి గర్వకారణంగా నిలిచిన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కాంతారావు గారు, కృష్ణ, శోభన్ బాబు గారు ఇలాంటి గొప్ప నటుల గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఇలాంటి నటుల పక్కన జోడీలుగా ఢీ అంటే ఢీ అంటూ పోటాపోటీ పడి నటించిన మహా గొప్ప నటీమణులు కూడా ఉన్నారు. మరి ఈరోజు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ తెలుగు స్టార్ యాక్ట్రెస్ గురించి. సావిత్రి, జమున వంటి వాళ్ళ సమకాలికులతో కలిసి నటించి ఎన్నో సినిమాలలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఈవిడ పేరు పరిచయం అవసరం లేదు అని చెప్పాలి. అలనాటి మేటి గొప్ప నటీమణుల్లో ఈవిడ కూడా ఓ ఆణిముత్యం అని చెప్పుకోవాలి. మరి అలాంటి ఆ హీరోయిన్ ఎవరో కాదండి, భారతి గారు. తాను స్కూల్లో చదువుకునే రోజుల్లో తన స్టేజ్ పర్ఫార్మెన్స్ను చూసి ఓ కన్నడ ప్రముఖ దర్శకుడు ఆమెకి హీరోయిన్గా నటించే అవకాశం రావడంతో అలా సినీ రంగ ప్రవేశం ఊహించని రీతిలో అడుగు పెట్టడం జరిగింది. 1966లో లవ్ ఇన్ బెంగళూరు అన్న సినిమాతో భారతి గారు హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. కన్నడ చిత్రసీమ రంగంలో స్టార్ హీరోయిన్గా అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు గడించారు. ఇక మన తెలుగు విషయానికి వస్తే 1967లో వచ్చిన అగ్గిదొర అన్న సినిమాతో తెలుగు చిత్రసీమ రంగానికి పరిచయమైన ఈమె ఆ తర్వాత నటించిన సినిమాలలో నిన్నే పెళ్లాడతా, కలిసిన మనసులు, బంగారు గాజులు, సిపాయి చిన్నయ్య, జై జవాన్, నా తమ్ముడు, చిట్టి తల్లి, ముగ్గురు అమ్మాయిలు, పండంటి కాపురం ఇలా ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. భారతి గారు అంటే అప్పట్లో ఓ ప్రత్యేకమైన గుర్తింపు. ఈవిడ నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించేది. సహజ సిద్ధమైన నటనలో మాత్రమే కాకుండా ముఖ్యంగా పౌరాణిక పాత్రలకి పెట్టింది పేరు అన్న గుర్తింపును సంపాదించుకుంది. ఇక హీరోయిన్ గా రాణించిన ఈమె 1990 సంవత్సరం నుంచి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కూడా రాణించారు. నాగార్జున, అమలా కలిసి నటించిన ప్రేమయుద్ధం సినిమాలో నాగార్జునకి తల్లిగా, ఆ తర్వాత సరిగమలు సినిమాలో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలో కూడా నటించడం జరిగింది. ఇక మనందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అదేంటంటే భారతి గారు మాత్రమే కాకుండా ఆమె భర్త, కూతురు కూడా చిత్రసీమ రంగానికి చెందిన వాళ్లే. ఇక అందులోనూ స్టార్ హీరో హీరోయిన్లుగా ఇండస్ట్రీని షేక్ చేసిన వాళ్ళు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ భారతి గారి భర్త ఎవరో కాదు, విష్ణువర్ధన్ గారు. ఆయనతో కలిసి నటించిన సినిమాల ద్వారా ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. భారతి విష్ణువర్ధన్ గారికి ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. భారతదేశ చలనచిత్ర రంగంలో గర్వకారణంగా నిలిచిన గొప్ప నటులలో విష్ణువర్ధన్ గారు కూడా ఒకరు. ఆ మాటకొస్తే ఈయన మన తెలుగు చిత్రసీమ రంగానికి కూడా సుపరిచితురే.
కన్నడ చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేశారు ఈయన. మరి అలాంటి భారతి మరియు విష్ణువర్ధన్ గార్ల కూతుర్ల పేర్లు కీర్తి విష్ణువర్ధన్ మరియు చందన విష్ణువర్ధన్. ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఏంటంటే భారతి సినీ వారసత్వం కూడా సినిమా రంగంలో రాణిస్తోంది. అది కూడా మన తెలుగు చిత్రసీమ రంగంలో కూడా. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. భారతి గారి పెద్ద కూతురైన కీర్తి విష్ణువర్ధన్ సినిమా రంగంలో రాణించారు. ఈవిడ కన్నడలో వచ్చిన యజమాన అనే సినిమాతో యాక్ట్రెస్ గా కెరియర్ ని ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్నో సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనర్ గా కూడా పనిచేస్తున్నారు. ఇక ఈవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త కూడా సినిమా రంగానికి చెందిన ఓ టాప్ నటుడు అని చెప్పాలి. హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత సింగర్ గా, ఆ తర్వాత రైటర్ గా, డైరెక్టర్ గా మంచి పాత్రలో రాణిస్తూ ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కూడా నటించి అలరించాడు. మరి అలాంటి కీర్తి విష్ణువర్ధన్ గారి భర్త పేరు అనిరుద్ధ జట్కార్. ఇతడు కన్నడ చిత్రసీమ రంగంలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. ఆ తర్వాత మరాఠీ మరియు తమిళ్, అంతెందుకు ఈయన మన తెలుగు చిత్రసీమ రంగంలో కూడా అడుగుపెట్టారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ 2015లో వచ్చిన అయ్యప్ప దర్శనం అన్న సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయం అయ్యాడు. ఆ విధంగా మొత్తానికి భారతి గారి కుటుంబంలోని వాళ్ళందరూ సినీ నేపథ్యం చెందిన వాళ్లే. ముఖ్యంగా ఆమె కూతురు అల్లుడు కూడా సినిమా రంగంలో రాణించారన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఒకప్పటి నటిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన భారతి గారి కుటుంబంలోని కూతురు అల్లుడు కూడా తెలుగు చిత్రసీమ రంగానికి చెందిన వాళ్లే.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.